నా పేరు నవీన మేడం, నాది మెదక్.
ఏంటమ్మా మీ ప్రాబ్లమ్?
మాకు ఇది సెకండ్ మ్యారేజ్ మేడం మా ఆయనతోని.
ఫస్ట్ మ్యారేజ్ ఎప్పుడైంది? ఎప్పుడు డైవర్స్ అయినాయి? ఎందుకయినాయి?
ఫస్ట్ మ్యారేజ్ టూ థౌజండ్ సెవెంటీన్లో అయింది మేడం, Love marriage.
హ్మ్. హ్మ్.
తర్వాతకి తను చనిపోయిండు.
ఎన్ని ఇయర్స్‌కి చనిపోయారమ్మా అతను?
పెళ్ళైనాక మూడు నాలుగు సంవత్సరాల కంటే బాబు టూ ఇయర్స్ ఉన్నాడు నాకు.
ఆహా! ఫస్ట్ హస్బెండ్‌తో బాబు కూడా పుట్టాడు. మీ హస్బెండ్ ఎప్పుడు చనిపోయాడు?
టూ థౌజండ్ ట్వంటీ వన్లో మేడం.
ఆ! ఓకే. లాక్‌డౌన్ ఆ టైంలో చనిపోయాడు. ఆ! ఓకే. తర్వాత?
ట్వంటీ టూలో మ్యారేజ్ అయింది.
ఆ!
ట్వంటీ టూలో మేడం.
వారిని! కాదమ్మా.
ట్వంటీ టూ
నీకు ఇష్టపడి లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు ఒక వ్యక్తి. ఆళ్ళ అమ్మా నాన్న కాదని. అలాంటి వ్యక్తి భార్యా పిల్లలకి ఆస్తి ఇప్పించడం కోసమని ఆళ్ళ అమ్మ వాళ్ళతో పోట్లాడి వాళ్ళు ఇవ్వట్లేదని సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. ఆ వ్యక్తిని మర్చిపోవడానికే నీకు నాలుగైదేళ్లు పడతది కదా! వన్ ఇయర్‌లో పెళ్లి చేసేసుకున్నావా?
అయితే
ఈయనకి ఫస్ట్ మ్యారేజా?
ఫస్ట్ ఈయనకు సెకండ్ మ్యారేజ్ మేడం.
సెకండ్ మ్యారేజా మీ ఆయనకి? ఆ! ఓకే.
ఫస్ట్ భార్యకు విడాకులు ఇచ్చిండు.
హ్మ్.
మా పెళ్ళి అయినప్పుడు పెళ్ళి బాబు కూడా నాతో పాటే తీసుకొచ్చారు ఇంటికి అక్కడికి.
హ్మ్. హ్మ్.
అట్లా బాగానే ఉన్నాము ఒక సిక్స్ మంత్స్ అట్లా.
ఓకే.
సిక్స్ మంత్స్ తర్వాత ఏమైందంటే మా ఆడబిడ్డల పేరు మీద ఇల్లు రిజిస్ట్రేషన్ చేసిండు మా ఆయన. ఇల్లు రిజిస్ట్రేషన్ చేసిర్రు ఎందుకని నేను అడిగినా మేడం.
ఆ! ఓకే.
అడిగితే మా బాబాయ్ వాళ్ళు అన్నారు, నువ్వేం అడగకు, ఆ నువ్వు నువ్వు వచ్చి నువ్వు సంసారం చేసి పదేళ్ళు అవుతుందా, లేకపోతే ఏమన్నా పిల్లలు కన్నావా ఆయనకు అని అన్నారు. నేను అడగడం వల్ల గొడవ అయింది. ఇక మా ఆయన ఏమో ఇక నేను అడగడం వల్ల మా ఆడబిడ్డలు ఏమన్నారు అంటే, ఏమనుకో పుట్టినాడు మన ఇంటికి వారసుడు అవుతాడా. తర్వాతకి ఇంకా ఇదే ఇక ఇదే ఇంకా నాకు టార్చర్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా బాబుని తీసుకొని వచ్చింది, మేమంటే పడి ఉండాలి, ఏదైనా చెయ్యాలి, మా అమ్మకు మా నాన్నకు మా ఆడబిడ్డలకి ఏదైనా నువ్వు చెయ్యాలి అని అంటే మా పాస్టర్ అంటాడు, ఇగో నేను తెచ్చి పెడతా, నువ్వు చేస్తావా సంసారం అని అన్నాడు అన్నాడు మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అంటే నువ్వు ఎట్లా తెచ్చి పెడతావు
మీ ఫాస్టర్ మీ ఫాస్టర్ ఎవరు ఆ ఆ మాట అనటానికి?
అట్లానే నేను అన్నా మేడం, నేను చెయ్యా సరే, నాకు ఎవరు నువ్వు ఎట్లా తెచ్చిస్తావు, నువ్వు తెచ్చిస్తే నేను చెయ్యను అని నేను అన్నా మేడం.
అంతే బానే అన్నావు. ఆ! కరెక్టే.
అన్నా మేడం.
కరెక్టే.
అనంగానే ఏం చేసిర్రు, అదే చర్చిలో పంచాయత్ చేసి నా సామాన్ మొత్తం చదివి ఇంటికి పంపించారు. ఇక వాళ్ళు తులం బంగారం పట్టుకొని వచ్చి విడాకుల మీద సంతకం పెట్టుకున్నారు. పెట్టమంటే నేను పెట్టలేని హండ్రెడ్కి డైల్ చేసి పోలీసులు పిలిపించిన.
సూపరు. ఆ!
పోయిన నెల ఐదు తారీఖు ఏమో పెళ్లి చేసుకుండు మేడం, మూడో పెళ్లి చేసుకుండు.
అదేంటి నీకు డైవర్స్ డైవర్స్ ఇవ్వకుండా?
పెళ్లి చేసి గడ్డ మీద నాకు ఉంచినాం కదా, ఈమె ఏం చేస్తుంది అన్నట్టే కదా మీ నన్ను అనేదని నేను అన్నా.
హ్మ్.
అన్న తర్వాత ఇగో నీకు దిక్కున్న అక్కడ చెప్పుకోపో.
నమస్తే, welcome to Adalat with advocate Ramya. ఎన్నో సమస్యలకి తనదైన శైలిలో పరిష్కారం చెప్పే ప్రముఖ high court advocate Akula Ramyakumari ma'am మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే శ్వేత.
మ్యామ్, వాళ్ళ సమస్యకి పరిష్కారం కోసం ఒక కాలర్ లైన్లో ఉన్నారు మ్యామ్, కాల్ తీసుకుందాం.
ఓకే అండి.
హలో మేడం, నమస్తే మేడం.
హలో నమస్తే మేడం.
మేడం, రమ్య మేడం ఉన్నారు, మీ సమస్య ఏంటో ఒకసారి మేడంకి వివరించండి మేడం.
ఓకే మేడం.
అమ్మా నమస్తే, అడ్వకేట్ రమ్యని మాట్లాడుతున్నానమ్మా.
మేడం నమస్తే మేడం.
నమస్తే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మీ పేరేంటి?
నా పేరు నవీనా మేడం, నాది మెదక్.
ఏంటమ్మా మీ ప్రాబ్లం?
మా ప్రాబ్లము ఫస్ట్ మాకు ఇది సెకండ్ మ్యారేజ్ మేడం మా ఆయనతోని.
ఫస్ట్ మ్యారేజ్ ఎప్పుడైంది? ఎప్పుడు డైవర్స్ అయినాయి? ఎందుకైనాయి?
ఫస్ట్ మ్యారేజ్ టూ థౌజండ్ సెవెంటీన్లో అయింది మేడం, Love marriage.
హ్మ్. హ్మ్.
తర్వాతకి తను చనిపోయిండు. చనిపోయిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో సెకండ్ మ్యారేజ్ అయింది.
ఎన్ని ఇయర్స్‌కి చనిపోయారమ్మా అతను?
పెళ్ళైనాక మూడు నాలుగు సంవత్సరాలకు, అంటే బాబు టూ ఇయర్స్ ఉన్నాడు నాకు.
ఆహా! ఫస్ట్ హస్బెండ్‌తో బాబు కూడా పుట్టాడు. సరే మూడు నాలుగు అంటే రెండు వేల ఇరవై అనుకుందాం. ఎలా చనిపోయాడు?
ట్వంటీ టూలో మేడం.
ఎలా?
అది గడ్డి మందు తాగిండు మేడం.
ఎందుకు?
అది మా అత్తమ్మ వాళ్ళు అయితే మాది లవ్ మ్యారేజ్, మా మమ్మల్ని ఇంట్లోకి రానియలేదు వాళ్ళు.
ఆ! సరే, అయినా మీ ఇద్దరు బానే ఉన్నారు కదా! మీరిద్దరు హ్యాపీగా కాపురం చేసుకున్నారు. ఒక బాబు పుట్టాడు. ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మందు తాగాల్సిన అవసరం ఏమొచ్చింది?
అయితే మా అత్తమ్మ వాళ్ళు ఇంట్లోకి రానియలేదు, ఆస్తి గురించి కొట్లాడిండు.
ఆ!
కొట్లాడి నేను కడుపుతో ఉన్నప్పుడు ఇంట్లోకి ఎలగొట్టింది. ఎలగొడితే ఇల్లే అమ్మ వాళ్ళ ఇంటికాడ వచ్చి ఉన్నాం ఇద్దరం. ఉన్నాక మా బాబు పుట్టినాక మళ్ళీ అదే స్టార్ట్ చేసిండు, ఆస్తి గురించి కొట్లాడిండు. ఇప్పుడు నా కొడుకు పుట్టినా కానీ మీరు ఇల్లు ఇస్తలేరు ఏమి ఇస్తలేరు అని వాళ్ళతో కొట్లాడి పాయిజన్ తీసుకుండు, అదే గడ్డి మందు.
ఆస్తి కోసం భార్య పిల్లల్ని వదిలేసి అమ్మ వాళ్ళు బెదిరించి బెదిరించడం కోసం అని గడ్డి మందు తాగి సూసైడ్ చేసుకున్నాడా?
అవును మేడం,
అరెరే! ఆ! తర్వాతమ్మా?
అది అట్లా అయింది మేడం. తర్వాత నేను కూడా చనిపోయిన తర్వాత కూడా పోయి అడిగిన చాలా సార్లు మా అత్తమ్మ వాళ్ళకి, కనీసం నా కొడుకు కన్నా ఇవ్వండి, మీరు ఇట్లా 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 చేస్తారని ఊర్లో పోయి మాట్లాడినాం.
హ్మ్.
కానీ వాళ్ళు కూడా ఏం రెస్పాన్స్ కాలేదు.
రెండు వేల పదిహేడులో మీ మ్యారేజ్ అయితే మీ హస్బెండ్ ఎప్పుడు చనిపోయాడు?
టూ థౌజండ్ సెవెంటీన్లో అయింది మేడం.
అవును. సెవెంటీన్‌లో పెళ్లయింది. మీ హస్బెండ్ ఎప్పుడు చనిపోయాడు?
టూ థౌజండ్ ట్వంటీ వన్లో మేడం.
ఆ! ఓకే. లాక్‌డౌను ఆ టైంలో చనిపోయాడు. ఆ! ఓకే. తర్వాత?
ట్వంటీ టూలో మ్యారేజ్ అయింది.
ఆ!
ట్వంటీ టూలో మేడం.
వారిని! కాదమ్మా.
ట్వంటీ టూ
జ-
నీకు ఇష్టపడి లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు ఒక వ్యక్తి. ఆళ్ళ అమ్మా నాన్న కాదని. అలాంటి వ్యక్తి భార్యా పిల్లలకి ఆస్తి ఇప్పించడం కోసమని ఆళ్ళ అమ్మ వాళ్ళతో పోట్లాడి వాళ్ళు ఇవ్వట్లేదని సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. ఆ వ్యక్తిని మర్చిపోవడానికే నీకు నాలుగైదేళ్లు పడతది కదా! వన్ ఇయర్‌లో పెళ్లి చేసేసుకున్నావా?
అయితే మా మా ఇప్పుడు ఈయన మా ఆయన చనిపోయి ఎనిమిది నెలలకే మా అమ్మ చనిపోయింది.
ఆహా! ఓకే.
ఆ అమ్మ చనిపోయేసరికి ఇంట్లో అన్న వదిన ఇద్దరు ఉంటారు కదా, ఇక వదిన కొంచెం మాట్లాడడం మానేసింది అట్లా అని చెప్పేసి అమ్మ చనిపోయిన దినాల రోజే మా చుట్టాలందరూ అయ్యో నీకు భర్త లేదు తల్లి లేదు ఇంకా నిన్ను ఎవరు చూస్తారు అని చెప్పేసి పెళ్లి చేయాలన్న ఆలోచనతో ఈయనను చూసి పెళ్లి చేసిర్రు మేడం.
హ్మ్. ఆహా! ఓకే.
అట్లా
ఓకే నాన్న.
అయితే ఈయనకు సెకండ్ మ్యారేజ్ అని చెప్పినాం, భర్త చనిపోయిండు అని చెప్పినాం.
ఈయనకి ఫస్ట్ మ్యారేజా?
ఫస్ట్ ఈయనకు సెకండ్ మ్యారేజ్ మేడం.
సెకండ్ మ్యారేజా మీ ఆయనకి? ఆ! ఓకే.
ఫస్ట్ భార్యకు విడాకులు ఇచ్చిండు.
హ్మ్. ఈయనతో ఏమన్నా పిల్లలున్నారమ్మా మీకు?
లేరు మేడం, నాకు లేరు, ఫస్ట్ భార్య కూడా పిల్లలు లేరు.
ఆ! ఓకే. మరి మీ అబ్బాయిని కూడా చూసుకుంటాడా బాగానే?
ఫస్ట్ చూసుకుంటా, ఫస్ట్ వద్దన్నాడు.
ఆ! వద్దంటే మరి మీ పిల్లోడిని ఎవరు చూస్తారు?
ఇంకా మేమే
అక్కడ మీ అమ్మ లేదు పిల్లోడిని చూడ్డానికో, నిన్ను చూడ్డానికో. ఆ! కాబట్టి పిల్లోడిని నిన్ను చూసుకునేవాడినే ఇచ్చి పెళ్లి చేయాలి నీకు.
ఆ.